నెల్లూరు మాగుంట లేఅవుట్లోని డిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ సంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సమాఖ్య రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆవులు వాసు నేపథ్యంలో స్టేట్ కమిటీ వారు సారథ్యంలో నూతన మత్స్యకార కులాల కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆవుల వాసు మాట్లాడుతూ మత్స్యకార కులాల జిల్లా నూతన కమిటీ రాష్ట్ర నాయకులతో కలిసి ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మత్స్యకార రాష్ట్ర అధ్యక్షులు నడికుడి అర్జున్రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల ముత్యాలు, ఆఫ్కోర్స్ మాజీ చైర్మన్ కొండూరు కలపాల శ్రీనివాసరావు, మువ్వల రాంబాబు, రమణారావు, పాతపాట అనూష, రామాంజీ, శేషయ్య, కుమారి విజయలక్ష్మి, బెట్టా మహేష్, కంచె జ్ఞానేంద్ర, బొమ్మల వరప్రసాద్, బక్క శ్రీనివాసులు, రామాను నారాయణ మరియు జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన మత్స్యకార నాయకులు పాల్గొన్నారు.
జిల్లా గౌరవ అధ్యక్షులు అన్న కూర్చోండి అన్న, మీరు మీ కుర్చీలో మీతో ఇంకా చాలా పని ఉంది. ఇక్కడి నుంచే పని అంతా నడవాలి మీ దగ్గర నుంచి. ఈరోజు అధ్యక్షులుగా బాయిల భాస్కర్ గారు, పట్టపు కమ్యూనిటీ, మీరందరూ ఆమోదించాలి చప్పట్లతో గట్టిగా.
మన మత్స్యకార ముద్దుబిడ్డ ప్రముఖ న్యాయవాది బొమ్మన వరప్రసాద్ వారిని కూడా వేదిక వస్తున్నాము. ఇంకా రావాల్సిన.
ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సమావేశానికి ఈరోజు నూతన కమిటీగా మన నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారా జిల్లాలు జిల్లా అన్ని జిల్లాలు కలిపి రాష్ట్ర స్థాయి నాయకులు ఇక్కడికి వచ్చి జిల్లా కమిటీని ఏర్పాటు చేశారు. అట్లాగే మా మత్స్యకార కులాలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా జిల్లా సంబంధించిన ఇప్పుడు మేము ఏర్పాటు చేసిన ఈ సభ్యులందరూ కలిపి వాళ్ళ సమస్యను వాళ్ళు విలేజ్లో పోయి కూడా సమస్య నిజంగా తెలుసుకొని అన్ని కులాలకి కలిసి తెలుసుకున్న విషయాన్ని మా రాష్ట్ర స్థాయి మాకు తెలియపరిస్తే అది మనం ఏ పార్టీ సంబంధం లేదు, పార్టీ సంబంధం లేదు, కాకపోతే ఏ పార్టీ లీడింగ్లో ఉంటాయో ఆ పార్టీ తరఫున అధికార మన నాయకుల్ని నాయకుల దగ్గర తీసుకుపోయి మా మత్స్యకారులకు సంబంధించి ఏ సమస్య వచ్చినా మనం దాన్ని తీర్చుకోవడానికి అదే మనం ముఖ్యమంత్రి దగ్గరికి కానీ ఎవరికైనా తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఈరోజు ఈ ఈ కార్యక్రమం జిల్లా జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత తర్వాత పరిచయం ఏంటంటే ఇంకో రెండు జిల్లాలు కంపితే జిల్లా మొత్తం రాష్ట్రం మొత్తం కంప్లీట్ అయిపోద్ది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మన సమస్యను ఏదైనా ఉన్నా తీసుకోకపోతే ఖచ్చితంగా చేస్తారని చెప్పి కొల్లు రవీంద్ర కూడా మాకు వన్ టూ టైమ్స్ మేము కలిసినప్పుడు కూడా మాకు ఆయన మాట ఇచ్చారు. అందువల్ల ఏంటంటే మేము ఈరోజు ఇక్కడ నూతనంగా ఈ కంపెనీని ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సంఘ సంక్షేమ సమైక్య ఈ ఆర్గనైజేషను మత్స్యకారుల జిల్లాల్లో పద్నాలుగు రకాల కులాలు ఉన్నాయి. అగ్నికుల క్షత్రియ, వన్నికుల క్షత్రియ, ఓడబలిజ, నెయ్యాల, గూండ్ల, బెస్త, జాలరి, పట్టపు, గంగపుత్ర, ఇట్లా పద్నాలుగు మంది ఉపకులాలు ఈ జిల్లాలో నివసిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి సమస్యలు జిల్లాకు తీసుకొని జిల్లాలో ఉన్న మత్స్యకార సమస్యలన్నీ రాష్ట్ర కార్యవర్గానికి పంపించి ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ అన్ని సౌకర్యాలు కల్పించడానికి మేము గట్టిగా కృషి చేస్తాం. ఈరోజు మా టీంని రాష్ట్ర స్థాయి నుంచి నాయకులు వచ్చి ఇక్కడ జిల్లా స్థాయి అధ్యక్షుల్ని, ఉపాధ్యక్షుల్ని, కార్యదర్శిని, కార్యనిర్వహణ కార్యదర్శుల్ని అందరినీ అన్ని కులాలను కలుపుకొని ప్రతి ఒక్కరిని ఇక్కడ సెలెక్ట్ చేసి పనిచేసే యువకులంతా ఉత్సాహవంతంగా తిరిగే వాళ్ళంతా సెలెక్ట్ చేసి మా మీద విలువైన బాధ్యత పెట్టినందుకు ఆ బాధ్యత ఖచ్చితంగా మేము నిర్వహిస్తామని మనస్ఫూర్తిగా కోరు చెప్తున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ.